దేశంలో మరోసారి నరేంద్ర మోదీ అధికారంలోకి వస్తే దేశ ప్రజల చేతికి చిప్పిస్తాడని, రిజర్వేషన్లు రద్దు చేస్తాడని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. సోమవారం కథలాపూర్ మండలం కలికోట, అంబారీపేట గ్రామాల్లో పార్లమెంటు ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మే 13న జరుగుతున్న పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వెల్చాల రాజేంద్రరావును అత్యధిక మెజార్టీతో గెలిపించాలన్నారు. దేశంలో బీజేపీ మరోసారి అధికారంలోకి వస్తే బీసీ, ఎస్సీ, ఎస్టీల రిజర్వేషన్లు రద్దు చేస్తారని అన్నారు. రిజర్వేషన్లు కాపాడుకోవడానికి, దేశంలో రాజ్యాంగం బతకడానికి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. దేశంలో ఎస్టీ, ఎస్సీ, బీసీలకు జనాభా దామాషా ప్రకారం జనాభా లెక్కలు జరిపి రిజర్వేషన్లు కల్పిస్తామని రాహుల్ గాంధీ పాదయాత్రలో చెప్పారని గుర్తు చేశారు. తెలంగాణ రాష్ట్రంలో కుల గణన కోసం అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానం చేశామని, రిజర్వేషన్లపై కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి మాత్రమే చిత్తశుద్ధి ఉందన్నారు. బీజేపీ ప్రభుత్వం బీసీలకు, ఓబీసీలకు రిజర్వేషన్లను రద్దు చేయాలని కుట్రలు పన్నుతుందన్నారు. రాబోయే పార్లమెంటు ఎన్నికలలో ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి ప్రజాస్వామ్యాన్ని బ్రతికించాలని కోరారు. కార్యక్రమంలో మండల కాంగ్రెస్ నాయకులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పార్లమెంట్ ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటును చేతు గుర్తుకు వేసి గెలిపించమని కోరడానికి ఈరోజు కలికోట గ్రామానికి రావడం జరిగింది. ఆలోచన చేయండి, మీ ఆశీర్వాదాన్ని కాంగ్రెస్ పార్టీ చేతు గుర్తుపైన ఓటు వేసి వెలిచాల రాజేందర్రావును గెలిపించమని ముందుగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు భారతీయ జనతా పార్టీ అంటుంది ఈ ఎన్నికల్లో 400 సీట్లు ఇవ్వాలని. ఎందుకో తెలుసా? భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో రిజర్వేషన్ రద్దు చేయాలని, ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించిన రిజర్వేషన్లు రద్దు చేయాలని చెప్పినటువంటి ఓ కుట్ర పన్నుతో అడుగుతుంది 400 సీట్లు. ఈ దేశంలో రిజర్వేషన్ ఉండాలంటే, రాజ్యాంగం బతకాలంటే కాంగ్రెస్ పార్టీ రావాలి. దయచేసి గమనించమని కోరుతున్నా ప్రజలందరికీ కూడా. మళ్ళీ మోడీకి అధికారం వస్తే చేతికి చిప్ప బతుకంతా కుప్పలా మారుతుంది తప్ప 10 సంవత్సరాల నరేంద్ర మోడీ పరిపాలనలో ప్రజలందరూ కూడా పేదలై పేద ప్రజలు తిరోగమనం అవుతున్న పరిస్థితిని గమనించమని కోరుతున్నా. ఈరోజు ఈ రిజర్వేషన్లు రద్దు చేస్తున్నడానికి నిదర్శనంగా రాజ్యసభలో ఒక ఎంపీ అడిగిన ప్రశ్నకు ఈ దేశంలో ఐఏఎస్ ఐపీఎస్లకు రిజర్వేషన్ల శాతంలో ఎంతమందికి అవకాశం వచ్చిందంటే 45.5% ఎస్సీ ఎస్టీ బీసీలకు రిజర్వేషన్ ద్వారా ఐఏఎస్లకు అవకాశం రావాలనుకుంటే వీళ్ళు ఇచ్చింది కేవలం 27% అంటే కుట్ర జరుగుతుందన్న నిదర్శనంగా నేను మీ అందరికీ కూడా చెప్పడానికి కోసం ప్రయత్నం చేస్తున్నా. ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీలకు జనాభా దామాషా ప్రకారం జనాభా లెక్కలు జరిపి ఓవైపు రిజర్వేషన్లను కల్పిస్తామని రాహుల్ గాంధీ గారు పాదయాత్రలు చెప్తే, మన తెలంగాణలో కూడా కుల గణన కోసం అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానం చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ ఓవైపు ఉంటే, ఈరోజు బీసీలను ఎస్సీలకు రిజర్వేషన్లు ఓబీసీలకు రిజర్వేషన్లు రద్దు చేయాలని కుట్ర పన్నుతుంది. దయచేసి ప్రజలందరూ కూడా గమనించమని కోరుతున్నా. ఈరోజు మండల్ కమిషన్ 1990లో విపి సింగ్ ప్రధానమంత్రి ఉన్నప్పుడు 50% మించకుండా రిజర్వేషన్ కల్పించే క్రమంలో సుప్రీంకోర్టు కూడా 50% మించకుండా మీరు రిజర్వేషన్ కల్పించుకోవాలన్నప్పుడు ఎస్సీ ఎస్టీలకు తోడుగా 27% బీసీలకు కూడా మనం రిజర్వేషన్ కల్పించుకున్నాం. ఆనాడు ఆర్ఎస్ఎస్ మన రిజర్వేషన్లకు వ్యతిరేకంగా గొంతు కలిపింది ఆనాడు మీరందరూ గమనించమంటున్నా. ఆర్ఎస్ఎస్ ఎజెండానే ఇప్పుడు అమలు చేయడానికి ఈరోజు ఈ దేశంలో రిజర్వేషన్ రద్దు చేయడానికే 400 స్థానాలు కావాలని చెప్పని భారతీయ జనతా పార్టీ మోడీ గారు అమిత్ షా గారు చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఇది కుట్రగా దయచేసి గమనించమని కోరుతున్నా. అందుకే ఈ ఎన్నికల్లో ప్రజలకు పిలుపునిస్తున్నాం, ఈ రాజ్యాంగం బతకాలంటే, ఈ రిజర్వేషన్ ఉండాలంటే కాంగ్రెస్ పార్టీ రావాలన్న మాట సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఎందుకంటే వీరి కుతంత్రాలు కుట్రల్లో ఈ ఎన్నికల్లో మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇచ్చి, చేతి గుర్తుకు మద్దతు ఇచ్చి ఈరోజు కాంగ్రెస్ పార్టీ తీసుకోవాలని చెప్పని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈరోజు రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు పాదయాత్ర, మణిపూర్ నుంచి ముంబైకి పాదయాత్ర సుమారు 10,000 కిలోమీటర్లు చేసినప్పుడు అనేక ప్రాంతాల్లో ఎస్సీలు ఎస్టీలు వెనుకబడిన తరగతుల వారు ఈరోజు మాకు రిజర్వేషన్ ప్రక్రియలో అన్యాయం జరుగుతుందంటే 50% మించినా పర్వాలేదని చెప్పిన ఆలోచనతోటి దామాషా ప్రకారం ఎవరి ఇస్తా ఎంతుంటే అంతవరకు న్యాయం జరగాలని చెప్పని మీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇండియా కూటమి అధికారులు రాగానే జనాభా లెక్కలు కులగణన జరిపి వారి కులాల ఆధారంగా ఈరోజు రిజర్వేషన్.